సింపుల్ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. చిన్న ముక్క కొబ్బరి చిప్ప ఉందనుకోండి, మామిడికాయ ముక్క ఉందనుకోండి, మామిడికాయ కోరుకోవాలి, కొబ్బరి మిక్సీ పట్టుకోండి. తాలింపు వేగింది, దీన్ని పోపులో వేస్తున్నాను అనమాట. రాక్ సాల్ట్ రెండు రెండున్నర టేబుల్ స్పూను ఉప్పు, నిండా మూడు టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. చూద్దాం సరిపోతుందా లేదా. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అంటే ఎంత బాగుంటుందో పడుతుందండి. ఉప్పు కూడా కొద్దిగా పడుతుంది, మన టేస్ట్ని బట్టి మన కారాన్ని బట్టి వేసుకుంటామే. ఇందులో అయితే వెల్లుల్లిపాయ బా బాగోదండి, కొబ్బరి మామిడికాయ టేస్ట్ తెలియదు అనమాట. కొబ్బరి కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో వేసేసుకొని తినేస్తే కడుపు నిండినా కూడా ఇంకో రెండు ముద్దలు లాగించేస్తామండి.